హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నా స్టైల్లో కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా అయితే కాకరకాయలు మొత్తం సాల్ట్ పట్టించేసి 1 అవర్ పక్కన పెట్టేశానండి చేదుపోవడానికి. అందులో నుంచి బాగా వాటర్ వస్తే ఆ వాటర్ మొత్తం పిండేసి సన్నగా స్లైసెస్ చేసేసుకున్నా. మీలో ఎంతమందికి కాకరకాయ కర్రీ అంటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే పుట్టి బుద్ధి ఎరిగిన కాడి నుంచి అసలు కాకరకాయ ముట్టుకోనండి, చేదుగా ఉండిద్దని. అలాంటి నేను ఇప్పుడు ఈ కర్రీకి అయితే పెద్ద ఫ్యాన్ అయిపోయానండి. అది ఎలాగంటారా, మొన్న ఫెస్టివల్కి ఇంటికి వెళ్ళినప్పుడు మా అత్తయ్య కాకరకాయ కారం చేసి తినని ఇచ్చారు. వాళ్ళదేమో పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ దగ్గర, అటు బాగా చేసుకుంటారండి కాకరకాయ కారం. నేనేమో చేదుండిద్ది తిననని, లేదమ్మా ఒకసారి ట్రై చేయమంటే ట్రై చేశానండి. అప్పటి నుంచి వీక్లీ వన్స్ అయినా మా ఇంట్లో ఉండాల్సిందే అండి కాకరకాయ కారం. అంతగా నచ్చేసిందండి. కానీ మా అత్తయ్య కాకరకాయని డీప్ ఫ్రై చేసి తర్వాత తాలింపేసి వెల్లుల్లిపాయ కారం యాడ్ చేశారు. అలా చేస్తే పోషకాలు పోతాయని నేను ఇట్లా డైరెక్ట్గా అయితే ఫ్రై చేసేసానండి క్రిస్పీగా. మీకు కావాలంటే ఇంకా పల్లీలు కూడా కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకొని అలాగే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చండి మనం వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టేటప్పుడు. కారం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కాకరకాయని డీప్ ఫ్రై మాత్రం చేసుకోవాల్సిందేనండి. ఎవరైనా కాకరకాయ కర్రీని అలా తినని వాళ్ళకు ఒకసారి ఇలా చేసి చూపించండి, కంపల్సరీ.